వరిలో మూస పద్ధతికి స్వస్తి చెబుతూ ప్రత్యక్ష సాగుకు ఆసక్తి చూపుతున్న రైతుల సంఖ్య క్రమంగా పెరుగుతూ వస్తుంది. సాగులో పెట్టుబడులు తగ్గడం, నాట్లకు ముందు చేయాల్సిన పొలం పనులేవి చేయాల్సిన పని లేకపోవడమే ఇందుకు ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ఆ కోవలోనే వెదజల్లే విధానంలో వరి సాగు చేస్తున్నాడు ఓ సాఫ్ట్వేర్ రైతు. లక్షల ప్యాకేజీ గల సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వదిలి ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న కరీంనగర్ జిల్లాకు చెందిన యువ రైతు మల్లికార్జునారెడ్డిపై నేలతల్లి ప్రత్యేక కథనం. కరీంనగర్ జిల్లా కుర్మపల్లి గ్రామానికి చెందిన యువ రైతు మల్లికార్జునారెడ్డికి చేస్తున్న ఉద్యోగం సంతృప్తి ఇవ్వలేదు. లక్షల్లో జీతం మనసును కుదుటగా ఉండనివ్వలేదు. ఆరోగ్యకర ఆహారాన్ని పండించాలి, అందరికీ అందించాలనే తపనతో ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లాడు. ఆ క్రమంలోనే వెద పద్ధతిలో వరి సాగు చేస్తూ లాభాల బాటలో ముందుకు సాగుతున్నాడు. మరి ఈ ప్రకృతి విధానంలో వెద సాగు గురించి రైతు అనుభవాలు మనము తెలుసుకుందాం.
నేను గత ఏడు సంవత్సరాల నుండి సేంద్రియ వ్యవసాయం చేస్తున్నా సార్. కెమికల్ ఫార్మింగ్ అనేది ఆరోగ్యానికి హితం కాదని పాలేకర్ గారి మీటింగ్లు విన్న తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ వే చేయాలనే ఉద్దేశంతో వ్యవసాయం చేస్తున్నా సార్. సిమాంటిక్ స్పేస్లో సాఫ్ట్ టెస్టింగ్ టూల్స్ మీద జాబ్ చేశాను సార్. నేను మా మిస్సెస్ ఎస్ఏపి హెచ్ఆర్గా తను జాబ్ చేసేది. సో మేము గత ఒక ఫోర్ ఇయర్స్ జాబ్ చేసాము మ్యారేజ్ అయిన తర్వాత. సో స్ట్రె స్ట్రెస్ఫుల్ జాబు, సో దానికి సం సంతృప్తిని ఇవ్వలేదు. నేను వ్యవసాయంలో దిగిన తర్వాత వరి అనేది major crop major major choose చేసుకున్నాను. వరిలో ఫస్ట్ ఇనిషియల్గా ఆరుతడి పంట విధానంలో భాగంగా డ్రిప్ ఇరిగేషన్లోనూ సాగు చేశాను. సో నాకు సంతృప్తినైనటువంటి దిగుబడిని ఇవ్వకపోవడం వలన శ్రీ పద్ధతిలో వరి సాగు చేశాను. మా నాన్నగారు ప్రోగ్రెసివ్ ఫార్మరు, టూ థౌజండ్ సిక్స్లో బెస్ట్ ఫార్మర్ అవార్డుగా శ్రీ పద్ధతిలో సాగు విధానంలో మంచి దిగుబడిని సాధించాడు. యాభై క్వింటాల దిగుబడి టూ థౌజండ్ ఫైవ్లోనే తీశాడు. సో ఆ మోటివ్ తోటి వ్యవసాయాన్ని చూజ్ చేసుకున్నా సార్. నేను రాకముందు నాన్నగారు మేల్ ఫీమేల్ అనేది హైబ్రిడ్ వంగడాలను సాగు చేసేవారు. సో వాళ్ళు ఏంటంటే హైయెస్ట్ కెమికల్ ఫార్మింగ్ అనేది బాగా ప్రే మందులు వేయడం వలన సో చీడపీడల సమస్య అనేది ఎక్కువగా వచ్చింది, పెట్టుబడి భారం పెరిగింది. సో దీని నుండి బయటికి రావాలి, భూమిని కాపాడుకోవాలి, మంచి పళ్ళదాన్ని అందియాలనే ఉద్దేశంతో వ్యవసాయాన్ని చూజ్ సేంద్రియ వ్యవసాయాన్ని చూజ్ చేసుకోవడం జరిగింది. లోకల్ ఆవుల్ని తీసుకున్నాను, లోకల్ ఆవులతోటి చేస్తున్నాను. వాటి నుండి వచ్చే వ్యర్థాలతోటి జీవన జీవామృతాన్ని ఘనజీవామృతాన్ని తయారు చేస్తున్నాను సార్. పొలానికి ఆఖరి దుక్కిలో ఘనజీవామృతాన్ని నాలుగు క్వింటాలు ఇస్తున్నాను. పదిహేను రోజులకు ఒకటి దపదపాలుగా జీవామృతాన్ని ఇవ్వడం జరుగుతుంది.
సాగు సమస్య సాగు చేస్తున్న క్రమంలో నాకు లేబర్ సమస్య అనేది మేజర్గా నేను గ్రహించడం జరిగింది. ఆ మేజర్ మే నాది పదిహేను ఎకరాల విస్తీర్ణంలో వరి సాగు అనేది మేజర్ క్రాప్ నాకు. విలేజ్లో మోస్ట్ ఆఫ్ the people అంతా వరి కల్టివేషన్ చేయడం వలన లేబర్ అనే సమస్య వచ్చింది. దానికి ప్రత్యామ్నాయంగా కుష్కిలో పొలాన్ని వేయడం చేయడం వలన ఐరన్ డిఫిషియన్సీ అనేది వచ్చింది. సో ఐరన్ డిఫిషియన్సీ అనే సమస్యను అధిగమించుకోవడానికి నేను కొద్దిగా ఇబ్బంది పడ్డాను. తర్వాత వరిలో వెదజల్లే పద్ధతి ఎందుకు చేయకూడదన్న ఉద్దేశంతో వెద పద్ధతి డైరెక్ట్ సోయింగ్ పొలాన్నంతా దున్నుకొని దున్నున్న తర్వాత వే నేను జీవన్ నేను వేస్ట్ డీకంపోజర్ నా కొయ్యకాలను కాలబెట్టకుండా వేస్ట్ డీకంపోజర్ని స్ప్రే చేస్తాను. ఒక ఎకరానికి రెండు వందల లీటర్ల వేస్ట్ డీకంపోజర్ స్ప్రే చేయడం వలన అవన్నీ సహజంగా కులిపోయి భూమి యొక్క భౌతిక గుణం డెవలప్ అవుతుంది సార్. సేంద్రియ కర్బనం పెరుగుతుంది. ఫీల్డ్ విజిట్కి మన యూనివర్సిటీ లెవెల్లో దండా రాజిరెడ్డి గారు, మన మన why Praveen రావు గారు, వీసీ గారు మన ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. నా పదిహేను ఎకరాల్లో పడ్డ రెయిన్ వాటర్ని కూడా నేను భూమిలో నా బావిలోకి వచ్చేటట్టు స్టోర్ చేయడం జరుగుతుంది. వర్షం నీళ్ళని ఒడిసిపట్టుకునే కాన్సెప్ట్ నాది. బావిలో ఒక ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టంలో భాగంగా చేపల పెంపకాన్ని ఒక ఒక గుంట పన్నెండు గుంటల విస్తీర్ణం పద్దెనిమిదిలో పద్దెనిమిది గజాల బావిలో ఆరు వందల బొమ్మలు పెంచడం జరుగుతుంది. ఆవులు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, ఇరవై ఒకటి గొర్రెలు ఉన్నాయి, అంటే గ్రేజింగ్కి వెళ్తున్నాయి అన్నట్టు. So intensive farming and integrated ఫార్మింగ్లో intensive ఒకటే కాడ చేయాలనే ఉద్దేశంలో ఉంది. ఈ సంవత్సరం నేను ఆ బా పాక్షికంగా బయటకు తీసుకోకుండా ఈ సెమీ ఇంటెన్సివ్లో గోట్ ఫార్మింగ్ అనేది కూడా చేయాలనుకుంటున్నా సార్. దాని ఎందుకంటే పశువుల వ్యర్థాలు భూమికి అవసరం సార్. ఇప్పుడున్న జనరేషన్లో ఎంద ఎవరు ఎవరైనా కానీ ఓన్లీ నత్రజని, భాస్వరం, పొటాషియమే తప్ప మిగతా పద్దెనిమిది రకాల పదిహే పద్నాలుగు రకాల పోషకాలను ఎవరు అందియట్లేదు. ఒకవేళ జింక్ లోపం వస్తే జింక్ స్ప్రే చేస్తున్నారు. సో భూమికి ఒక ఓన్లీ మూడు పోషకాల మీదనే మొక్క సర్వే కాదు. మనకైతే ఎట్లయితే మల్టీవిటమిన్స్ అవసరమో మొక్క కూడా మల్టీవిటమిన్స్ అవసరం. సో ఆ మల్టీవిటమిన్ ఎలా అవుతుంది అంటే ఆవు వ్యర్థాలలో కొన్ని కోట్లను కోట్ల బ్యాక్టీరియా, భూమికి కావాల్సిన బ్యాక్టీరియా ఉంటుంది. సో సాయిల్ యొక్క ఎన్రిచ్ పెరగాలంటే భూమికి పేడ, పశువుల పేడను ఇవ్వాలి. సో ఆ పశువుల పేడను, గొర్రెల ఎరువుల్ని, కోడి పెంటని అట్లా ఇవ్వడం వలన మనకు భూమి యొక్క సేంద్రియ కర్బన శాతం పెరగడానికి ఉంటుంది. అలాగనే పొలాలలో వ్యర్థాలను కాలబెట్టడం వలన పై లేయర్ కాలిపోతుంది, పర్యావరణాన్ని ఖరాబు చేస్తుంది. సో ఖరా కాలబెట్టకుండా నా ఆలోచన ఏంటంటే సార్, ఎవరైనా తోటి ఫార్మర్స్కి నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే మీరు కొల కొయ్యకాలను ఒకసారి దుక్కిపెట్టి వేస్ట్ డీకంపోజర్ని తైవాన్ పంపులో పోసుకొని స్ప్రే చేసినట్టుంటే సహజంగానే కులిపోతుంది. సో సహజంగా కులిపోవడం వల్లనే మీకు భూమిలో విపరీతమైన ఎర్ర డెవలప్ అవుతుంది. ఈ రకంగా నేను చేసుకోవడం జరుగుతుంది సార్. నా పది నేను పది పది ఎకరాలలో వెదజల్లే పద్ధతిలో సాగు చేస్తున్నాను. సాగు విధానంలో ముఖ్య భాగంగా నేను ఏం చేస్తున్నానంటే ఒక లెవెల్ పైపు ఇరవై ఇరవై ఫీట్ల పైపు తీసుకొని మొత్తం పొలం అంతా దున్నుడు అయిపోయిన తర్వాత చదును చేసుకుంటా సార్, లెవెల్ ఇగ్గుకుంటా. లెవెల్ ఇగ్గుకోవడం వల్ల అయితే ఎత్తులు పల్లాలు లేకుండా భూమి అంతా ఒకటే లెవెల్ ప్యాన్ ప్యానల్గా చదునుగా అవుతుంది. సో ఎక్కడ ఖాళీ అడుగులు కానీ ఉండే ఉండయి. సో దీన్ని ఏం చేస్తానంటే అటు ఒక రెండు మీటర్ల కట్టే ఇటు రెండు మీటర్ల కట్టె తీసుకొని కొలత కట్టే ఒక తాడు వాతుకొని ఆ తాడు పొంటి నడుచుకుంటా ఎకరాన పన్నెండు కిలోల సీడ్ మాత్రమే వాడతాను. మామూలు పద్ధతిలో ఏమైందంటే ఎకరాన ఇరవై ఐదు కిలోల సీడ్ వాడుతూ ఉంటారు. సో వాళ్ళు వాళ్ళు చేసే పద్ధతిలో దీనివల్ల సీడ్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. నాకు సీడ్ కాస్ట్ తగ్గించుకున్న వాళ్ళని అవుతున్నాను. ఈ నత్రజని, భాస్వరం, పొటాష్లకు బాధలుగా జీవన ఎరువులైనటువంటి అజిటో అజిటో bacteria, phospho bacteria, potash soluble bacteria, zinc soluble bacteria అనేటిని నేను జీ నేను వర్మీ కాంపోస్ట్లో కలిపి ఎకరానికి ఒక యాభై కిలోలు చల్లడం జరుగుతుంది. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ఎరువు కిలో కిలో తీసుకుంటాను. ఆఖరి దుక్కిలో మొత్తం ఆ కిలో అయిపోయిన తర్వాత చల్లడం జరుగుతుంది సార్. సో నాకు దిగుబడి వర్షాకాలం నాటేసిన వాళ్ళకంటే దిగుబడి ఒక క్వింటాల్ ఎక్కువనే దిగుబడి, రెండు క్వింటాల దిగుబడి ఎక్కువనే తీశాను. ఈ పసలు కూడా అందరికీ వర్షాల కారణంగా ఈ సంవత్సరం ఇరవై పద్దెనిమిది నుండి ఇరవై క్వింటాలు తీశారు సార్. నా దానిలో ఇరవై రెండు క్వింటాల దిగుబడి తీశాను. పోయిన వర్షాకాలం వచ్చేసి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది క్వింటాలు వచ్చినాయి. రబీలో ముప్పై ఐదు క్వింటాల దిగుబడి వచ్చింది సార్ వెదజల్లే పద్ధతిలో. ఇది
వెద సాగు అంటేనే నారు పెంచే పని ఉండదు. నారుమడికి ఎరువు పెట్టాల్సిన అవసరమూ రాదు. వరి నారు తీసేందుకు కూలీలకు అవస్థ పడాల్సిన అవసరమూ లేదంటున్నారు రైతు మల్లికార్జునారెడ్డి. అయితే ఈ క్రమంలో సాధారణ సాగుకు వెద సాగుకు మధ్య సాగు ఖర్చులు ఏ విధంగా ఉంటాయి? రైతులకు ఈ పద్ధతిలో ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి? యువ రైతు మాటల్లో తెలుసుకుందాం.
ఆఖరి దుక్కి అయిపోయిన తర్వాత సార్ జీవ అంత లెవెలింగ్ పొలాన్ని అంతా చదును చేసుకుంటాను. చదును రెండుసార్లు రోటోవేటర్ వేసి జంప్ చేసిన తర్వాత ఇరవై మీటర్ల పైపు తీసుకొని పొలం అంతా లెవెల్గా తిప్పుతాను ఇద్దరు మనుషులతో. తిరగడం వల్ల ఏమవుతుందంటే పొలం అంతా చదును అవుతుంది. చదును అయిన తర్వాత మొక్కను ఎకరాన ఒక పన్నెండు కిలోల సీడ్ని తీసుకొని బీజామృతంలో దాన్ని నానబోసి సీడ్ని ఏం చేస్తాను, ఎకరాన పన్నెండు కిలోలు వెదజల్ల పద్ధతిలో చల్లుతాను. ఒక రెండు మీటర్ల కట్టే అటు రెండు మీటర్లు ఇటు రెండు మీటర్లు తీసుకొని తాడు తాడు వేసుకొని తాడు పొంటి చల్లుతాను. ఒక యూనిక్గా వస్తుంది. అంటే బెడ్ లాగా మన నర్సరీ అయితే ఇట్లా ప్రిపేర్ చేసుకుంటామో పొలాన్నంతా ఆ రకంగా నేను ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. ఈ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ చల్లడం జరిగిన తర్వాత సార్ నెక్స్ట్ డే నీళ్ళని తీసేస్తాను, ఈ తన్నీరు తీసేస్తాను. తీసిన తర్వాత కాళ్ళ కాలి బాటలు అడుగులు కనిపిస్తాయి. ఈ అడుగులలో ఒక చీరలో ఒక రాయి తీసుకొని రాయి కట్టుకొని మళ్ళీ వెనకడ అడుగులలో అడుగేసుకొని నడవడం వల్ల ఏమైతాయంటే కాలి బాటల్లాగా అన్నీ కాలువల్లాగా ఇస్తాయి. సో ఈ కాలువల్లాగా ఏమైతాయంటే తొందరగా డ్రైన్ అవుట్ అయ్యి నీళ్ళు బయటికి వెళ్ళిపోవడం వలన భూమి ఆరుతుంది. మళ్ళీ ఒక ఐదు రోజుల తర్వాత నాలుగు రోజు మూడు రోజులు అంటే భూమి తత్వాన్ని బట్టి, నాది బ్లాక్ సాయిల్, నేను నాలుగు రోజులకు ఒకసారి ఒక తడి ఇచ్చుకుంటాను. నాలుగు రోజులకు ఒకసారి మళ్ళీ నిండా నీళ్ళు పెట్టి ఒకసారి డ్రైన్ అవుట్ చేస్తాను. మళ్ళీ ఏమవుతుంది ఎనిమిదో తొమ్మిదో రోజు నుంచి వెళ్ళి పలసగా నీళ్ళు పొలంలో పెట్టుకోవడం జరుగుతుంది. పెట్టుకున్న తర్వాత అప్పుడు జీ నేను తయారు చేసుకున్నటువంటి వర్మీ కాంపోస్ట్లో అజిటోబ్యాక్టీరియా, పాస్పోబ్యాక్టీరియా, జీవన ఎరువులు అంటారు. సో జీవన ఎరువులన్నింటినీ మిక్స్ చేసి పొలం అంతా ఎకరాన యాభై కిలోలు చల్లడం జరుగుతుంది. చల్లిన తర్వాత మళ్ళీ ఒక అంటే నా నేను చేసే క్రమంలో సార్ ఈ నేను ఒక ఒక్కోసారి నాకు చీడపీడల సమస్య అనేది ఉండదు. అంటే ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో ఏమవుతుందంటే సార్, నత్రజని భాస్వర నత్రజని వేస్తేనే పొలంలో మీకు ఎక్కువ సమస్య ఉంటుంది. సో నేను నత్రజని వినియోగాన్ని తగ్గడం బాగా గ్రీనిష్ ఉండక పురుగులు అనేది అట్రాక్ట్ కావు. బాగా గ్రీనిష్ ఉన్న పొలాన్ని బాగా పెస్ట్ అటాక్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఏమవుతుందంటే లేట్గా సాయిల్ భూమిలో ఘనజీవాణులు చల్లడం వల్ల మెల్లగా వస్తుంది, అబ్జర్వ్ అయ్యి మొక్క తీసుకొని మంచిగా డెవలప్మెంట్ అనేది ఉంటుంది.
ఆరుతడి పంటలకు నీటిని అందించే విషయంలో పలు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. సరైన సమయానికి తగినన్ని తడులు పంటకు ఇవ్వకపోతే నారు దెబ్బతిని దిగుబడులపై ప్రభావం పడుతుంది. అయితే ఈ సమస్యని అధిగమించడానికి డాట్ సెంటర్ వారు ఇచ్చిన ప్రత్యేక పరికరాన్ని వాడుతున్నాడు రైతు మల్లికార్జునరెడ్డి. దాంతోపాటు మడుల్లో మట్టిని చదును చేసేందుకు ప్రత్యేక పరికరాన్ని తయారు చేసుకున్నాడు. మరి వీటితో కలిగే ఉపయోగాలను ఇప్పుడు తెలుసుకుందాం.
వెదజల్లే పద్ధతిలో చాలామంది డౌట్ పడతారు సార్, ఇది వెనకటి పద్ధతి, ఇది కొత్త పద్ధతి కాదు, వెనకట అలికిన పద్ధతి ఇది. ఇది ఏంటంటే సార్, ఒకప్పుడు ప్రాపర్గా చల్ల లెవెల్ చేసుకునే పోరువారు. ఇప్పుడు మనకున్న పరిజ్ఞానం ప్రకారము ఒక ఇరవై ఫీ ఇరవై ఫీట్ల పైపు తీసుకొని దమ్ము అయిపోయిన తర్వాత, ఆ జంప్ అయిపోయిన తర్వాత లెవెల్ చేసుకున్నట్టయితే అంటే అంత పొలం అంతా ఒక యూనిక్గా వస్తుంది సార్. అది కొంచెం నీళ్ళు ఒక వన్ ఇంచ్ నీళ్ళు పెట్టి పొలం మొలక అలికినట్టు ఉంటే పొలక అలికిన కాడనే మొలక కూర్చుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. నెక్స్ట్ డే తన్నీరు తీసినట్టుంటే మొలక అంతా యూనిక్గా జర్మినేషన్ ఉంటుంది సార్. వరిలో ఎప్పుడు రెండించుల నీళ్లు పెడతారు. సో అది పద్ధతి కాకుండా ఆరుతడి పంట ఆరుతడి పద్ధతి విధానంలో ఎట్లా అంటే నేను ఒక పైపు చూపిస్తాను సార్. ఇది ఈ పైపులో అయితే మీకు థర్టీ పర్సెంటేజ్ వాటర్ యొక్క కన్జంప్షన్ అనేది తగ్గించుకోవాలి, తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. సో దీనివల్ల ఏంటంటే భూమి ఆరడం వల్ల ఏంటంటే భూమి యొక్క భౌతిక గుణం, భూమిలో ఎర్త్ వామ్స్ అనేది బాగా డెవలప్ అవుతాయి. ఎర్త్ బావడం వల్ల వల్ల భూమి యొక్క సేంద్రియ కర్బనం పెరిగి టిల్లరింగ్స్ అనేది ఎక్కువ పెరుగుతుంది. సో దీనికి మామూలుగా మూస పద్ధతిలో అయితే మీరు నాటేసుకున్నట్టయితే ఎకరానికి ఇరవై ఐదు కిలోల సీడ్ వాడతారు. ఇది దీనిలో అయితే మనం పన్నెండు కిలోల సీడ్ తోటి ఒక ఎకరానికి సర్వే కావచ్చు. ఇది ఏడబ్ల్యూసిడి మెథడ్ అంటారు sir, alternating and wetting and drying method. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భూమి అంతా చదును చేసుకున్న తర్వాత సార్ ఒక పొలానికి ఒక గట్టుకి ఒక గజం లోపట ఇది పాతుకోవాలి. ఎక్కడి వరకు వాతు పాతుకోవాలంటే ఈ హోల్స్ ఉన్న వరకు వాతుకోవాలి. పాతుకున్న తర్వాత దీనిలో ఉన్న మట్టిని అంతా తీసేయాలి. ఇది ఏంటంటే మనకు మెజర్మెంట్, వాటర్ మెజర్మెంట్, పొలంలో మనకు వాటర్ రూట్ దగ్గర ఉండాలి, ఎప్పుడు నీళ్ళు ఉండద్దు. సో ఎప్పుడైతే మూడో మూడో హోల్స్ వరకు వాటర్ లెవెల్ పడిపోయిందో, మనం ఇప్పుడు గట్టి నుండి చూస్తే దీనిలో వాటర్ లెవెల్ థర్డ్ హోల్ దగ్గరికి పోయినప్పుడు పొలానికి మళ్ళీ ఒకసారి నీళ్ళు ఇచ్చుకోవాలి. పొలంలో ఒక్క కాడ వాతుకుంటే సరిపోతుంది, మన పొలం భూమి తీరు మనకు తెలిసిపోతుంది. పొలం అంతటా మడిమడికి వాతవాల్సిన అవసరం లేదు. ఒక భూమి యొక్క సహజ గుణం తెలుసుకోవడానికి ఒకసారి వాతుకొని ఎప్పుడైతే మూడు రోజులకు ఒకసారి రెండు రోజులకు ఒకసారి ఆరుతడి పంట విధానంలో సో నీళ్ళని ఇచ్చుకోవడం వలన ఏమవుతుందంటే భూమి ఆరుతూ ఉండడం వలన ఎర్ ఎర్త్ బాంబ్స్ అనేది బాగా డెవలప్ అవుతాయి సార్. భూమికి ఆక్సిజన్, రూట్స్కి ఆక్సిజన్ సప్లై అవ్వడం వలన దిగుబడి పెరిగింది. వాటర్ కన్జంప్షన్ థర్టీ పర్సెంటేజ్, మామూలు పద్ధతికి మూస పద్ధతికి థర్టీ పర్సెంట్ వాటర్ కన్జంప్షన్ తగ్గింది.
ఇది ఇది ఒక మెథడ్ సార్. ఇది నేను అవలంబిస్తున్నటువంటిది ఇది ఒక మెథడ్. ఇది ఆరు ఇంచుల పీవీసీ పైప్ సార్. దీనికి ఎవరైనా దీనికి హోల్స్ వేసుకొని డ్రిల్ చేసుకొని తయారు చేసుకోవచ్చు. దీనికి ఈజీ మెథడ్ సార్ ఇది. అంటే మన భూమి యొక్క మన భూమిలో వాటర్ కన్జంప్షన్ ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి తడి పెట్టుకోవాలనే ఒక మానిటర్ కోసం మాత్రమే ఇది. ఇది అల్యూమినియం పైప్ సార్. ఇది ఇరవై ఇరవై ఫీట్లది. ఇరవై దీన్ని ఏం చేస్తామంటే కొద్దిగా పొలంలో ఎంత లైట్ వెయిట్ ఉంటుంది మామూలుగా అయితే, కొన్ని వాటర్ పెట్టి దీన్ని మట్టి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఏమవుతుందంటే ఒక లెవెల్ భూమిలో లెవెల్ వస్తుంది భూమి. ఇది చా ఇగ్గే క్రమం ఏంటంటే సార్, ఫస్ట్ ఎటైతే మనకు మిర్ర ఉందనుకుంటామో పొలం అటు నుండి స్టార్ట్ చేయాలి. అటు నుండి ఆ ఒడ్డు నుండి స్టార్ట్ చేసి అటు నుండి ఉన్న మనిషి అటు అటు సైడ్ ఉన్న మనిషి ఒక అడుగు ముందు ఉండాలి, ఇంకొక అడుగు ఇవతల సైడ్ ఉన్న మనిషి ఒక అడుగు వెనకకు ఉండాలి. ఎప్పుడైనా ఇద్దరు ఈక్వల్గా నడిస్తే ఏమవుతుందంటే మట్టి అటు అటు అటును రెండు సైడ్ల మట్టి అవుతుంది. ఎప్పుడైనా ఒకటి ఏటో వాళ్ళకి ఇట్లా సైడ్లో పోతే ఏమవుతుందంటే ఒక సైడ్కే మట్టి జరగడం జరుగుతుంది. సో ఇదంతా మనం పైపు ఆల్రెడీ ఇగ్గినాం. సో ఒకటి అవగాహన కోసం ఒకటి మనం ఈ ప్రోగ్రామ్ చేద్దాం సార్. ఇప్పుడు ఇటు జరిగి వస్తుంది చూడండి సార్ మట్టి. ఆ మనిషి ఆ పర్సన్ కొద్దిగా ముందున్నాడు, నేను కొద్దిగా తక్కువ ఉన్నా. సో మట్టి ఇటు జరిగి వస్తుంది. అటు ఎత్తున్నప్పుడు ఇటు ఇటు దిక్కు ఇట్లా రావాలి. ఈడ ఫిల్ అవుతాం సార్ ఆ మట్టి. ఇద్దరు మనుషులు ఒక రోజుకి వచ్చేసి ఐదు ఎకరాలు చేస్తారు సార్.
వరి నాటిన తర్వాత సాధారణంగా రైతులు ఎదుర్కొనే తొలి సమస్య కలుపు. కలుపు నివారణకి కూలీ కొరత కూడా పెరిగింది. వీటిని అధిగమిస్తూ స్వయంగా కలుపు తీసే పరికరాన్ని తయారు చేసుకున్నాడు ఈ యువ రైతు. పది మంది కూలీలు చేసే పనిని ఆ పరికరంతో ఇద్దరితోనే కలుపు తొలగించవచ్చని అంటున్నాడు. మరి ఆ పరికరం పనితీరేంటో మనము తెలుసుకుందాం.
సార్ ఇది ఒక పోనే ఇంచు పైపు తీసుకొని ఈ గొలుసులు ఈ గొలుసులన్నీ ఎవ్రీ ఇంచుకు ఒకటి అతికేసుకో వెల్డింగ్ చేసుకోవాలి సార్. సో దీని వల్ల ఎందుకు దీని ఉద్దేశం ఏంటి అంటే మనలో చిన్నగా లాత కలుపు అనే సమస్య వస్తుంది స్టార్టింగ్లో. అంటే ఆర్గానిక్ ఫార్మింగ్లో కెమికల్ మనం చల్లము కాబట్టి సో దానికి ప్రత్యామ్నాయం ఏ రకంగా అనేది వాళ్ళకి ఈ కలుపుని తీయించాలని స్టార్టింగ్లో చిన్నగా వచ్చిన కలుపు మాత్రమే తీస్తుంది, పెద్ద కలుపుకు ఏం కాదు, వరికి ఏం డిస్టర్బ్ చేయదు. సో దీన్ని ఇగ్గడం వల్ల ఏమైందంటే వరిలో ఉన్నటువంటి గడ్డి మొక్కలు అన్నీ పీక్ వస్తాయి. ఇంకోటి ఏమైందంటే సాయిల్ పై ఉన్న పైన సాయిల్ని డిస్టర్బ్ చేయడం వల్ల భూమిలో ఉన్న పై లేయర్లో ఉన్న పోషకాలన్నీ కిందికి సింక్ అవుతాయి. ఈ పాకు మన నాచు లాంటిది ఉంటుంది కదా సార్, ఆ నాచును డిస్టర్బ్ చేస్తుంది. ఇది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పుడు అంత ఎంత వాటర్ అంతా ఇట్లా ఇట్లా మురుకులు అవుతున్నాయి అనేది. సో ఇప్పుడు ఇది ఆరిన తర్వాత చూస్తే సార్ అన్ని గీతల్లాగా అనిపిస్తాయి మనకు. సో ఇట్లా చేయితోటి మనం ఎట్లయితే ఇట్లా అంటామో సో అట్లా ఆ రకంగా వస్తుంది. ఇది ఒక నాకు ఖర్చు వచ్చేసి సార్ నాకు ఒక పదిహేను వందల రూపాయలు అయింది సార్. ఇది తయారు చేసుకు ఒక రోజు వచ్చి ఇద్దరు మనుషులు నాలుగు ఎకరాల వరకు చేయగలుగుతారు ఇట్లా. లెవెలింగ్ కూడా ఐదు ఎకరాల వరకు పైపు లెవెలింగ్ చేయగలుగుతాం. ఇది నాలుగు ఎకరాల వరకు అవుతుంది పర్ డే. గడ్డి కూడా మీకు ఇంత రెండించులు అయిందనుకో రాదు, ఒక్క వన్ ఇంచు లాత గడ్డి మాత్రమే వస్తుంది. ఒక నాటేసినాక పదిహేను రోజులకు ఒకసారి, ఇరవై ఐదు రోజులకు ఒకసారి చేసుకున్నట్టయితే మనకు కలుపు అనేది కొంతవరకు తగ్గించిన వాళ్ళం అవుతాం.
సేంద్రియ వ్యర్థ పదార్థాలను త్వరగా కుళ్ళిపోయేలా వేస్ట్ డీకంపోజర్ ద్రావణాన్ని ఉపయోగిస్తూ నేలకు ఆరోగ్యాన్ని అందిస్తూ సాగులో సత్ఫలితాలు సాధిస్తున్నాడు ఈ యువరైతు. సేంద్రియ ఎరువుల తయారీకి ఉపయోగపడుతూనే భూ సంజీవనిగా, బహుళ పోషకంగా పురుగులు తెగుళ్లను కూడా అరికడుతుందని అంటున్నారు రైతు మల్లికార్జునారెడ్డి.
ఈ వేస్ట్ డీకంపోజర్ బ్యాక్టీరియా సార్, దీన్ని పొలానికి సహజంగా కుల్లడానికి వాడుతూ ఉంటుంది. దీనికి దీన్ని మేకింగ్ ప్రాసెస్ ఎట్లా అంటే రెండు వందల లీటర్ల నీళ్ళల్లో రెండు కిలోల బెల్లం వేయాలి. ఈ బ్యాక్టీరియాను దీనిలో వేయాలి. ఒకసారి వన్స్ తయారు చేసుకున్నాక రోజు పొద్దున సాయంత్రం సిక్స్ డేస్ సవ్య దిశలో తిరగాలి. తిన్న తర్వాత వారం వారం రోజుల తర్వాత పులిసిపోయి పుల్లటి స్మెల్ వస్తుంది. సో దీన్ని అప్పుడు సాయిల్లో మనం ఇప్పుడు జీవామృతం ఇచ్చే కాడ, నీళ్ళు పోసే కాడ అట్లయినా ఇవ్వచ్చు, లేకపోతే పొలంలో కొయ్యకాలను స్ప్రే చేసినట్టు ఉంటే కొయ్యకాలన్నీ సహజంగా కుళ్ళిపోతాయి. సో ఇది వరిలో వాడచ్చు, అన్ని అన్ని పంటలకు కూడా వాడచ్చు. ఇది పైపాటుగా స్ప్రే రూపకంగా అంటే వన్ is to three నిష్పత్తి, ఒక లీటర్కి మూడు లీటర్ల నీళ్లు డైల్యూట్ చేసి స్ప్రే పరంగా స్ప్రే పరంగా కూడా ఇవ్వచ్చు. సో ఇది ఇది కూడా ఇది భూమి ఇది దీనిలో కొన్ని శిలీంధ్రాలు ఉంటాయి, ట్రైకోడర్మా విరిడి, ఆవు యొక్క మూత్రం నుండి దీన్ని బ్యాక్టీరియాని డెవలప్ చేసిండ్రు. ఇది ఎప్పుడు ఒకసారి వన్స్ తయారు చేసుకున్నామంటే ఇది ఎవ్రీ ఎప్పుడు ఒక రెండు రెండు వందల లీటర్లలో ఇరవై ఇరవై లీటర్లు ఉంచుకొని మళ్ళీ రెండు వందల వన్ ఎయిటీ లీటర్స్ వాటర్ కలిపి మళ్ళీ కొంచెం బెల్లం వేసినట్టు ఉంటుంది, మళ్ళీ తయారవుతూ ఉంటుంది. ఎప్పుడు పాలల్లో పెరుగు తోడులాగా ఎప్పుడు ఇది ఒక్కొక్కసారి తయారు చేసుకున్నామంటే లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. సో ఇది ఇది కూడా ఒక ఆర్గానిక్ ఫార్మింగ్లో ఈజీ మెథడ్ అంటే ఇది వేస్ట్ డీకంపోజరు. సో ఈ బాటిల్ కాస్ట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ ఉంటుంది. దీని షెల్ షెల్ లైఫ్ వచ్చేసి త్రీ ఇయర్స్ ఉంటుంది. వన్స్ ఒకరు తీసుకొచ్చుకున్నారంటే ఒక ఊరు మొత్తానికి ఇది వాడచ్చు ఒక ఒక బ్యాక్టీరియా. దీని యొక్క ప్రాముఖ్యత చాలా మంచిగా ఉంది. నేను గత సెవెన్ ఇయర్స్ నుంచి ఇది వాడుతున్నా సార్.
యూరిన్ తీసుకున్నాము, ఆవు మూత్రం, పది కిలోల పశువుల పేడ, one eighty litres of water, రెండు కిలోల బెల్లము, రెండు కిలోల శనగపిండి. సో దీన్ని ఒక అన్నిటినీ కలిపి మిశ్రమం తయారు చేసుకొని రెండు పొద్దున సాయంత్రం రోజు టూ డేస్ సవ్య దిశలో తిప్పినట్టయితే జీవామృతం తయారవుతుంది. సో ఇలా తయారు చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీ రౌండ్స్ కర్రతో తిప్పినట్టయితే రోజు morning and evening two times కర్రతో తిప్పినట్టుంటే తిప్పాలి. ఇది కూడా చెట్టు నీడలో కానీ, దీని ఒకవేళ ఎండ ఉన్నట్టుంటే దీని మీద పరద కప్పుకోవడం కానీ చేయాలి. సో రెండు రోజుల తర్వాత జీవామృతం అనేది తయారవుతుంది. సో దీనిలో ఉన్న బ్యాక్టీరియా బాగా డెవలప్ అవుతుంది. ఎక్కడైతే మన నీళ్ళు వాటర్ ఫ్లో అవుట్ వాటర్ ఉంటుందో అక్కడ సో దానిలో పోసినట్టయితే పొలం అంతా స్ప్రెడ్ అవుతుంది. భాస్వరానికి సంబంధించినటువంటి పిఎస్బి, పొటాష్కి సంబంధించినటువంటి కేఎస్బి, యూరియాకి సంబంధించిన అజో azospirillum, so zinc soluble bacteria, ఈ నాలుగు రకాలు ఒక్కొక్క కిలో ఒక్కొక్క క్వింటల్ వర్మీ కాంపోస్ట్లో సో మిక్స్ చేసుకుని దాని మీద జీవామృతాన్ని ఘనజీవామృ జీవామృతంతో పాటు వేస్ట్ డీకంపోజర్ వేసినట్టంటే ఇలా వారం రోజులు తయారు చేసుకున్న తర్వాత పొలంలో ఒక ఎకరానికి ఒక క్వింటల్ చల్లుకున్నట్టున్నట్లయితే అధిక దిగుబడి రావడానికి దోహదపడుతుంది. కాలాబట్టి, రత్నచోడి, కులాకర్ను, మైఫిలై సాంబా, నవారా, జింక్ రైస్ నేను సాగు చేసినటువంటి వరి వంగడాలు సార్ ఈ సంవత్సరం. సో నవారా వచ్చేసి షుగర్కి, షుగర్ పేషెంట్లకి, మధుమేహ పేషెంట్లకి, కాలాబట్టి వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్స్ క్యాన్సర్కి, ఈ వచ్చేసి బహురూపి వచ్చేసి నరాల బలానికి, మైఫిలై సాంబా వచ్చేసి పెళ్లి కొడుకు తమిళనాడు ఫేమస్, పెళ్లి కొడుకు భోజనం అంటే సెమన్ కౌంట్ పెరగడానికి, జింక్ రైస్ వచ్చేసి జింక్ విటమిన్కి సంబంధించింది ట్వంటీ టూ పీపీఎం ఉంటుంది ఇందులో. కులాకర్ణ వచ్చేసి బాలింతలకు లేడీస్కి ఇది, నారాయణ కామిని వచ్చేసి కూడా ఇది నా ఆరోగ్యం ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి. ఇంకోటి వచ్చి కులాకర్ణ ఉంది సార్, కులాకర్ణను బహురూపి ఉంది, అవి బా బ్యాగులలో ఉన్నాయి. అవి వచ్చేసేసి శ్రీకృష్ణదేవరాయల నాటి కాలం నాటి అవి సైనికులు కొన్నిటి భోజనానికి కండపుష్టికి పెట్టారు. ఇట్లాంటి నేను నేను సాగు చేసినటువంటి వరి వంగడాలు సార్. ఎంతోమంది ఆర్గానిక్ ఫార్మింగ్ని ముందు ముందు ఉన్న ఛానళ్ళలో ముందుండి రైతుకు తోడ్పాటు ఇస్తున్న ఎక్కడో మారుమూల ప్రాంతంలో చేసినటువంటి రైతు సేంద్రియ వ్యవసాయం తెలుసుకొని మరి వీడికొచ్చి నా నాటే తెలుసుకొని వేరే తోటి రైతులకు మోటివేషన్ తీసుకొస్తున్నారు. సో ఇది hmtv యాజమాన్యానికి నా యొక్క కృతజ్ఞతలు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే వాళ్ళ నేలతల్లి కార్యక్రమం. నమస్తే.